గలతీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఆరు ఏడు వాక్యాలు మనం చదువుకుందాం. మరియు మీరు కుమారులయున్నందున నాయనా తండ్రి అని మొర్రపెట్టు తన కుమారుని ఆత్మను దేవుడు మన హృదయములోనికి పంపెను.
నాయనా తండ్రి తండ్రి మొరపెట్టు కుమారుని ఆత్మ దేవుడు మన హృదయములోనికి కాబట్టి నీవిక దాసుడవు కావు,
కాబట్టి నీవిక దాసుడవు కావు, కుమారుడివే.
కుమారుడవే. కుమారుడవైతే దేవుని ద్వారా వారసుడవు.
కుమారుడువైతే దేవుని ద్వారా వారసుడువు. చప్పట్లు కొట్టండి. ఇక్కడ గమనించాలి, మంచి వాక్యం చదువుకున్నాం. పౌలు అనే పరిశుద్ధుడైన సేవకుడు మరి కుమారునికి సేవకునికి ఉన్న తేడాలు ఇక్కడ మాట్లాడాడు. మీకు అర్థమవుతుందా? మనం దేవునికి కుమారులుగా ఉన్నామా, దాసులుగా లేదా సేవకులుగా ఉన్నామా? అది కుమారుడికి సేవకునికి చాలా తేడాలు ఉంటాయి. దాసుడు దాసునికి కుమారునికి చాలా చాలా తేడాలు ఉంటాయి. మనందరం జాగ్రత్తగా వినాలి. దేవుని సన్నిధిలో మనం కుమారులుగా ఉన్నామా, దేవునికి దాసులుగా ఉన్నామా? వాడి లక్షణాలు ఏమిటి చెప్పేటప్పుడు మీరే ఆలోచించండి. నేను కుమార్తెగా ఉన్నానా, ఆయన సన్నిధిలో కూలిదానిగా, కూలోడిగా, దాసుడుగా ఉన్నానా, కుమారుడుగా ఉన్నానా, కూలిదానిగా కూలివాడిగా ఉండి పనిచేస్తున్నానా? మన యొక్క నడవడిని బట్టి, మన జీవితాలను బట్టి వాక్యం ఏం చెబుతుందో మనకు చాలా తేటగా అర్థమైద్ది. నేను ఆ విషయాలే నాలుగు విషయాలు చెబుతాను. కుమారుడికి దాసునికి అంటే కూలివాడికి ఉన్న వ్యత్యాసం మీకు అర్థమయ్యేటట్లు నేను చెబుతాను. అందరూ జాగ్రత్తగా వినండి. ఇక్కడే ఒక మాట ఉంది, ఏమిటంటే నాలుగో అధ్యాయంలోనే తొమ్మిది పది వాక్యాలు చూద్దాం. ఇప్పుడు మీరు దేవుణ్ణి ఎరిగిన వారును మరి విశేషముగా దేవుని చేత ఎరగబడిన వారునై ఉన్నారు కనుక బలహీనమైనవియు నిష్ప్రయోజనమైనవియు అయిన మూలపాఠముల తట్టు మరలా తిరగనేలా, మునుపుటి వలె మరలా వాటిని వాటికి దాసులయుండగోరి ఉండగోర నేలా, మునుపుటి వలె మునుపుటి వలె మరలా వాటికి దాసులై ఉండగోర నేలా, మీరు దినములను, మాసములను, ఉత్సవ కాలములను, సంవత్సరములను ఆచరించుచున్నారేంటి? చాలు. హల్లెలూయా. దేవుణ్ణి మీరు ఎరిగారు, మిమ్మలను దేవుడు ఎరిగారు, అంతే కదా. గమనించాలి, దేవుని స్వభావం మీలోకి వచ్చేసింది. మరలా ఆ పాత ఎందుకు, ఆ ఉత్సవాలు ఎందుకు? మీరు గమనించారా? మాసములు, ఈ నెల మంచిది, ఈ మాసంలో ఇది చేయాలి, ఈ మాసంలో ఇది చేయకూడదు, ఇది చేయకూడదు, ఇది చెయ్యాలి అనే మరి పాత బుద్ధి మీకెందుకు? మీరు దేవుళ్ళలోనికి వచ్చేసారు కదా, దేవుని స్వభావం మీలోకి వచ్చేసింది కదా, ఆయన అభిషేకం వచ్చేసింది కదా. మీరు పాత మనుషులుగా ఉన్నప్పుడు ఆ పాత ఉత్సవాలు అనుసరించండి, ఆ తిథులు నక్షత్రాలు చూడండి, ఆ మాసాలు చూడండి. కార్తీక మాసంలో మంచిది అంటున్నారు కదా, మరి ఈ మాసం మంచిది కదా చెప్పరేంటమ్మా? అది వాళ్ళకి. ఇప్పుడు కొన్ని కొన్ని మాసాలలో మంచి జరిగిద్ది అనుకుంటున్నారు కదా, మరి ఆ టైంలో కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో చచ్చిపోతున్నారు, మరి ప్రైవేట్ హాస్పిటల్లో చచ్చిపోతున్నారు. ఆ మంచి మాసంలో కూడా యాక్సిడెంట్లు అవుతున్నాయి, ఆ మంచి మాసంలో కూడా పుడుతున్నారు, చెడ్డ మాసాల్లో చెడ్డ మాసాలలో కూడా పుడుతున్నారు. మీరు గమనించారా? ఆలోచిస్తున్నారా? ప్రతిరోజు ప్రయాణాలు జరుగుతున్నాయి. మూట వచ్చినప్పుడు ట్రైన్లు ఆగిపోవట్లేదే, విమానాలు ఆగట్లేదే. మీరు ఆలోచించండి ఒకసారి. పాపం వారు దేనికో దాసులై ఉన్నారు, దేనికో దాసులై ఉన్నారు. ఒక మూఢనమ్మకానికి దాసులై ఉన్నారు, ఒక పాపానికి, లేదా విగ్రహారాధనకి, లేదా ఇంకా రకరకాలైన లోక సంబంధమైన ఆచారాలకు దాసులై ఉన్నారు. అది వారిని ఏలుతుంది. మీరు దేవుని ఆత్మ మీలోనికి వచ్చేసాడు కదా, మిమ్మల్ని దేవుడు ఎరిగారు, దేవుణ్ణి మీరు ఎరిగారు. మీకు మీరు ఆయనకి తెలిసినప్పుడు మీలో ఆ దాసుని స్వభావం ఎందుకుంటుంది? ఇంకా మీరెవరు చెప్పండి? దేవుని కుమారులు. హల్లెలూయా. కుమారుడిలో దాసుని స్వభావం ఉండదో, ఉండకూడదు. హల్లెలూయా. తండ్రిలో, ఈ కుమారుల్లో ఏముంటుందంటే తండ్రి స్వభావం ఉంటుంది. అంటే స్వతంత్రుడుగా ఉంటాడని అర్థం. మీరు విమోచించబడ్డారు, మీరు విడుదల పొందారు, దుష్టుడు మీ మీద అధికారం చేయలేడు.
అమావాస్య ప్రభావం మీ మీద పని చేయదు. మూటము యొక్క ప్రభావం మీ మీద పని చేయదు. తెలుసా మీకు ఆ విషయం? ఎంతమంది తెలుసు? ఇప్పుడు మీలో బానిస స్వభావం ఉంటే, బానిస స్వభావం ఉంటే మీరు దాసులే. కుమారుని స్వభావం ఉంటే మీరు స్వతంత్రులే. హల్లెలూయా. బానిస వేరు, కుమారుడు వేరు. ఒక ఇంట్లో బానిస ఉంటాడు, అదే ఇంట్లో కుమారుడును ఉంటాడు. కుమారుని స్థానం వేరు, బానిస స్థానం వేరు. ఇప్పుడు మీరు బానిసలుగానే బ్రతుకుతున్నారా, కుమారులుగా బ్రతుకుతున్నారా? ఇప్పుడు మనం ఎవరని చెప్పండి? ఇప్పుడు తండ్రి నాయనా అని మొర్రపెట్టే ఆత్మ మనలోకి వచ్చిందంటే మనం కుమారులమా దాసులమా? కుమారుడైతే మనం అడిగిస్తామా, దేవుణ్ణి అడుక్కుంటామా? మనమే వెళ్ళి చెప్పరేంటండి? అడిగిస్తామా, అడుగుతామా? అడుగుతాం. ఒక తండ్రికి నలుగురు కొడుకులు పుడితే ఒకడు బానిస, ఒకడు స్వతంత్రుడు ఉంటాడా? ఎవడికి పది రూపాయలు అవసరమైతే వాడే వెళ్ళి తండ్రి దగ్గరికి వెళ్ళి అడుగుతాడు. నీకు ఆ స్వతంత్రం ఉందనే సంగతి నీకు తెలుసా? తెలుసా? మరలా నువ్వు పాత స్వభావానికి వెళ్తున్నావంటే దాసుని స్వభావం నీలో ఇంకా పనిచేస్తుంది. ఆ పాత బుద్ధి పోనివ్వటం లేదు. చాలామంది మనోళ్ళు అక్కడక్కడ బయటపడుతుంటారు ఆ పాత స్వభావం. ఎప్పుడంటే దేవుణ్ణి దేవుని సన్నిలో మొరపెట్టారు, నాకు ఇల్లు కావాలి ప్రభా, నాకు ఇల్లు కావాలని ఇల్లు ఇచ్చాడు. ఇల్లు ఇస్తే వీళ్ళు ఏం చేస్తారంటే ముహూర్తం చూసి పెట్టుకుంటాడు ఇల్లు. ఇప్పుడు ఇల్లు ఏ బుద్ధి పోలేదు? పాత స్వభావం పోలేదు. దేవుడు ఇల్లు ఇస్తే దానికి బూడిద గుమ్మడికాయ కడతాడు, ఏం స్వభావం పోలేదు. మీరు గమనించండి, ఆ పాత లక్షణాలు విడిచిపెట్టేసి ఒక క్రొత్త స్వభావం, ఒక స్వతంత్ర స్వభావం మీలో కనపడనివ్వండి. పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు పిల్లలకి, ఏ మరలా అక్కడ కూడా అక్షంతలేసి ఐదు రోజులు ఏడు రోజులు పిల్లల్ని ఇల్లు తిప్పి తోమి తోమి అక్షంతలేసి, విచిత్రం, చాలా దగ్గరగా ఉన్నటువంటి వాళ్ళు కూడా, మాకు దగ్గరగా ఉన్నటువంటి వాళ్ళు కూడా పరిచారకులు, ఇంకా విచిత్రమైన కొందరు పాస్టర్లు కూడా అట్లాగే తగలడ్డారు. అవును కదా? ఏంటి అక్షంతల అర్థం నీకు తెలుసా? దాంట్లో ఏముందో ప్రభావం ఏమన్నా ఉంటే చెప్పండి, మేము కూడా డైలీ చల్లుకొని వస్తా, మీకు కూడా తయారు చేపించి ఇస్తాను కదా.
గమనించాలి, అది నీకు సంబంధించింది కాదు, అది వేరే దేవా దేవీ దేవతలను ఆరాధించేటువంటి వారికి. ఇప్పుడు మీకు ఎలా చెప్పాలి, యోనా ఓడలో ఉన్నాడు. అక్కడ తుఫాను వచ్చింది, ప్రమాదం ఏర్పడింది. వారు వారి దేవుళ్ళకి దేవతలకి బలులర్పిస్తున్నారు, ఏదేదో చేస్తున్నారు. ఈయన వెళ్ళి అడుగు భాగానికి వెళ్ళి నిద్రపోతున్నాడు. పోయి నిద్రపోతా, లేచి నీ దేవుడికి ప్రార్థన చెయ్యి అన్నారు. అతను ప్రార్థన చేయకుండా మళ్ళీ పడుకున్నాడు. అసలు ఈ కీడు ఎవరిని ఎవరి ద్వారా వచ్చిందో చూద్దామని సీట్లు వేస్తే మనోడి ద్వారానే అని చెప్పింది. సీటు వచ్చింది. చీటి తన పేరుతో వస్తే అసలు ఇంతకు నువ్వు ఎవడవరా అని అడిగారు. నీ ద్వారానే వచ్చిందంట ఈ దరిద్రం, ఈ శాపం నీ ద్వారానే వచ్చిందంట, నువ్వెవడవి అని అడిగారు. అడిగితే చాలా ధైర్యంగా ఒక మాట చెప్పాడు. నేను భూమి, ఆకాశము, సముద్రము, అందులో ఉన్న సమస్తాన్ని కలుగు చేసిన సృష్టికర్త అయిన దేవుని సేవకుడు అని చెప్పాడు. చూసారా, మీరు అర్థమైందా? మరి మాతో కలిసి ఏకీభవిస్తావా? ఏకీభవించను, ఎందుకంటే నేను భూమి ఆకాశమును కలుగు చేసిన దేవుని సేవకుడిని అన్నాడు. సృష్టికర్త దేవుని సేవకుడిని అన్నాడు. మరి ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటావు? ఇదే నేను దేవుని మాట విననందుకు వచ్చిన శాపంగానే మనం ఎక్కడ అడుగు పెడితే అక్కడ నాశనం అయిపోద్ది కా, తీసుకెళ్ళి సముద్రంలో వేయమన్నాడు. మీకు అర్థమైందా? నేను ఎక్కడ అడుగు పెడితే అక్కడ దరిద్రం. ఎందుకంటే నేను చేయి నన్ను దేవుడు చేయమన్నది ఒకటి, నేను చేస్తున్నది ఇంకొకటి. నేను దేవుని కుమారుడినే, దేవుని దేవునికి వారసుడినే, కానీ నేను చేసే పిచ్చి పనులను బట్టి తమరు ఎక్కడ అడుగు పెడితే అక్కడ నాశనమేక. మీరు గమనించండి. అందుకని నన్ను ఎత్తి సముద్రంలో వేయండి అన్నాడు. ఏయ్, మరి మీ దేవుడు మా మీద కోప్పడితే అలాంటిది ఉండదులే, నేను మిమ్మల్ని కాపాడుతాడు, నేనున్నానో మీరు పోతారన్నాడు. నేను సము నేను నావలో ఉన్నానంటే మీరు పోతారన్నాడు. భలే త్యాగమూర్తి, చావుకు తెగించి వాళ్ళని బ్రతికించాడు. నా ద్వారా ఒకడు నాశనం అవడం మంచిది కాదు. మనోళ్ళు ఏమనుకుంటారు తెలుసా? చాలామంది వాళ్ళందరూ చచ్చిన నేను ఒక్కడిని బ్రతికుండాలనుకుంటారు. ఎంతమంది నాశనమైనా పర్వాలేదు, ఎంత నష్టమైనా పర్వాలేదు, నేను మాత్రం బ్రతికుండాలి, నన్ను సముద్రంలో పడి మీరు పోండి, మీరు నాశనం అయిపోండి అంటారు. అందుకనే దేవుని సేవకులు స్వభావాలు వేరుగా ఉంటాయి. అర్థమవుతుందా? సముద్రంలో వేసిన తర్వాత నామ అది ప్రశాంతంగా ఉంది. అక్కడ తన తీర్మానాలను చేయి ప్రార్థన చేసుకున్నాడు. ఒక ఒడ్డుకొచ్చి పడిన తర్వాత ఆయన ద్వారా ఒక లక్ష ఇరవై వేల మందిని దేవుడు రక్షించాడు. స్తోత్రం చెప్పాలి.
ఒక లక్ష ఇరవై వేల మంది ఆశీర్వాదకరంగా ఉన్నారు. అంటే దేవుని చిత్తానికి వ్యతిరేకంగా వెళ్తే అలాంటి కీడులు వస్తాయి. ఓకేనా? మీరు గమనించాలి. మీరు దేవుని చిత్తానికి వ్యతిరేకంగా అన్ని జనులు ఆచారాలు, బుద్ధిహీనతలు, వ్యతిరేక స్వభావాలు, దేవునికి తిరుగుబాటు స్వభావాలు మీరు ఎప్పుడైతే చేస్తారో అది మీకు మంచిది కాదు. మీ స్వభావం మారినప్పుడు, మీరు కుమారులుగా ఉన్నప్పుడు దేవుడు మిమ్మల్ని ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడు. తనను ఎందరు అంగీకరిస్తారో వారందరికీ దేవుని కుమారులగుటకు అధికారం ఇస్తాడట దేవుడు. హల్లెలూయా. నీ స్వభావం ఏంటి చెప్పండి? కుమారుని స్వభావమా, బానిస స్వభావమా? గట్టిగా చెప్పరే. కుమారుడు పాపానికి బానిస అవుతాడా? దేవుని స్వభావం కదా. మరలా నువ్వు ఎట్లా ఆ పాపిష్టి క్రియలు చేస్తావు? మరలా సినిమాలు, మరలా ఆ పాపిష్టి క్రియలు, మరలా చెడు ఆలోచనలు, మరలా చెడు స్వభావాలు, అసలు పోదా నీకు? చూసారా? అంటే నిన్ను ఏలుతుంది దేవుడు కాదు, పాపం ఏలుతుంది. ఇందులో రెండు రకాలైనటువంటి వారు ఉన్నారు. దేవుడు ఏలే ప్రజలు, పాపము ఏలే ప్రజలు. దేవుని కుమారులని దేవుడు ఏల్తాడు, దేవుని స్వభావం వారిలోకి వస్తుంది. పాపము ఏలేటువంటి వాడు పాపిష్టి క్రియల్లోనే బ్రతికేస్తాడు. అందుకని వారి జీవితకాలం అంతా ఆ బానిసత్వంలోనే బ్రతికి చచ్చిపోతారు. అది దేవుడికి ఇష్టం లేక కదా. ఐగుప్తులో ఉన్నటువంటి తన ప్రజలను బానిసత్వంలో నుంచి విడిపించడానికి కదా ఆయన దిగొచ్చాడు. అర్థమవుతుందా? సిలువలోనికి దిగొచ్చిన ప్రభు నిన్ను నన్ను బానిసగా ఉండడానికి కాదు దేవుడు విడిపించింది, స్వతంత్రులుగా ఉండడానికి.